కిరణ్ గారు సార్ హాయ్ సార్ హాయ్ అండి కొన్ని గంటల్లో సినిమా యుఎస్ ప్రీమియర్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి సార్ ఆల్ ది వెరీ బెస్ట్ ఫర్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఈ దివాళీకి నాలుగు సినిమాలు మూడు సినిమాల రిజల్ట్ వచ్చేసింది రకరకాల రిజల్ట్లు రకరకాల ఎక్స్పీరియన్స్లు అందరికీ ఇప్పుడు ఫ్యూ అవర్స్లో చెప్పబోతున్నారు మీకు కాన్ఫిడెన్స్ ఉందా లేదు సార్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను చాలా రిలాక్స్డ్గా ఉన్నాను ఎందుకంటే నిషాంత్ సార్ ఈ సినిమా పర్పస్ ఎంటర్టైన్మెంట్ సార్ పండగ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ నేను ముందు నుంచి పదే పదే చెప్తున్నాను ఈ సినిమాకి ఫ్యామిలీ అందరూ కూర్చొని పగలబడి నవ్వుకునే సినిమా ఎప్పుడు పండగకి ఎంటర్టైన్మెంట్ సినిమా ఎప్పుడు తప్పు చేయదు సార్ అండ్ ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా రేపు మీరు చాలా అంటే చాలా సినిమా థియేటర్లో గట్టిగా నవ్వుకుంటూ మంచి మాసి ఎంటర్టైన్మెంట్ సినిమా చూసి చాలా రోల్ అయిపోయింది అన్న ఫీలింగ్ సార్ ఒక ఎనర్జీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా సార్ సినిమా గోల గోలుగా అలా బాగా వెరీ వైబింగ్ కైండ్ ఆఫ్ ఫిల్మ్ ఉంటుంది కదా చాలా రోల్ అయిందేమో ఈ సినిమా రేపు మన అందరికీ అలా అనిపిస్తుంది బాగా నచ్చుతుంది అని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్ ఆల్ ది వెస్ ఆల్ ది వెరీ బెస్ట్ అండి థ్యాంక్ యూ మోర్ దివాలి అవ్వాలని కోరుకుంటున్నాను సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ హాయ్ ఆల్ ద వెరీ బెస్ట్ నో క్వశ్చన్స్ క్వశ్చన్స్ వెళ్ళావు ఆల్మోస్ట్ మీరు టీజర్ ట్రైలర్ బాగున్నాయి మరి కొన్ని గంటల్లో సినిమా రాబోతుంది అని అన్నట్టు లాస్ట్ ఇయర్ దీవాలికి బ్లాక్ బస్టర్ కొట్టారు ఈసారి నవోల్ బ్లాక్ బస్ట్ అవ్వాలి ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ బ్రో జస్ట్ ఒక్కటే రిక్వెస్ట్ నా సైడ్ నుంచి ఏంటంటే హ్యాపీగా చాలా ప్లెజెంట్ మైండ్తో థియేటర్ లోపలికి వెళ్ళేటప్పుడు అరే ఎన్నిసార్లు చెప్పారు వీళ్ళు ఎంటర్టైన్మెంట్ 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 నవ్వించడానికి వెళ్తున్నారని పండక్కి దివాలి ఒక ఫెస్టివోడ్ మైండ్లో పెట్టుకొని హ్యాపీగా థియేటర్లో ఎంజాయ్ చేయడానికి సీట్ అవ్వండి కూర్చోండి ఖచ్చితంగా మీరు నవ్వుతారు ఎంజాయ్ చేస్తారు డ్యామ్ షూర్ అబౌట్ ఇట్ సార్ కిరణ్ గారు సార్ సార్ పండక్కి నాలుగు సినిమాల్లో మీరు మూడు సినిమాల తర్వాత మీరు రాబోతుంది ఈ మూడు సినిమాల తర్వాత రాబోవటం ఎంతవరకు ప్లస్ అవుతుంది మీకు అది అడ్వాంటేజ్ అనుకుంటున్నారా మూడు సినిమాలు వచ్చిన తర్వాత మీరు రావటం ఎంతవరకు మీరు అడ్వాంటేజ్ అనుకుంటారు సార్ అది నాకు ప్లసా మైనసా తెలియదు సార్ కానీ రావక రాకపోవడానికి రీజన్ అయితే మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు కొంచెం సెంటిమెంట్ పరంగా ఎయిట్ అనే నెంబర్ కలిసి రాదు సార్కి అని చెప్పి ఈరోజు సెవెంటీన్త్ రావట్లేదు బట్ యా మూడు సినిమాలు వచ్చేసాయి బట్ రేపు సినిమా ఉంది బట్ నాకున్న అవగాహన కొద్ది ఏంటంటే ముందు సినిమాలకు ఎప్పుడూ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ రోజు వరకు నిన్నటి నుంచి బుకింగ్స్ కావచ్చు ఏదైనా కావచ్చు ఈ రోజు సినిమాల మీద అందరికీ దృష్టి ఉంటుంది ఇప్పటి నుంచి నైట్ నుంచి ఇంకా ఓ నెక్స్ట్ వచ్చే రేపు సినిమా ఏంటి అన్నది ఒక ఆలోచన ఉంటుంది రేపు మార్నింగ్ షో పడిన తర్వాత నిజంగా కేర్ అంప్ అనే సినిమా మిమ్మల్ని అందరినీ గట్టిగా నవ్విస్తే అడ్వాంటేజ్ ఉంటుందని అయితే ఫీల్ అవుతున్నాను సార్ సాటర్డే రిలీజ్ అనేది ఒక రకమైన రకమైన కదా అది అది ఆ టెన్షన్ ఉందా అంటే ప్రెజర్ సాటర్డే రాబోతుంది ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు అంటే సార్ ఒకటైతే కన్ఫర్మ్ సార్ సినిమా మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉన్నా సార్ మంచి ఎంటర్టైన్మెంట్ తీసాం ఎంటర్టైన్మెంట్ అయితే ఫుల్ఫిల్ చేస్తాం సార్ ఖచ్చితంగా థియేటర్లో నవ్వుకుంటారని నమ్మకం ఉంది ఓన్లీ యాజ్ ఏ హీరోగా నేను ఆలోచించాల్సింది ఏమన్నా ఆలోచిస్తే ఏంటంటే ఒకవేళ సెవెంటీన్త్ రిలీజ్ చేసి అంటే ఫోర్ డేస్ లాట్ దొరికేది కదా హాలిడే సీజన్ ఇప్పుడు ఓన్లీ త్రీ డేస్ అయిపోతుంది అని ఒక ఆలోచన తప్ప ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎప్పుడు రిలీజ్ అయినా సాటర్డే రిలీజ్ అయినా ఎప్పుడు రిలీజ్ అయినా నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్ సినిమా ఖచ్చితంగా మార్నింగ్ షో చూసి మంచి పాజిటివ్ రివ్యూస్ వస్తాయి నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్ అంటే సినిమా ప్రమోషన్కి అన్ని ఏరియాలు తిరిగారు మొత్తం ఒక సుడిగాలి పర్యటనలో చేసి వచ్చారు కదా అంటే అక్కడ జనాల రెస్పాన్స్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత సినిమా మీద సక్సెస్ మీద ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగిందా చాలా గట్టిగా పెరిగింది సార్ ఎందుకంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళినప్పుడు వెళ్ళడానికి రీజన్ ఏంటంటే సార్ పండక్ వస్తున్నాం సినిమా ఇది కొంచెం ఎంటర్టైన్మెంట్ సినిమా ఇక్కడ వాళ్ళు కూడా సిటీ నుంచి వాళ్ళు కూడా పండక్కి ఊర్లకు వెళ్తారు అమ్మానాన్ని ఇంట్లో ఉండేవాళ్ళందరినీ పండగ కాబట్టి అది సండే వెళ్తారా మండే వెళ్తారా నాకు తెలియదు వాళ్ళు రేపు సాటర్డే మార్నింగ్ వెళ్ళకపోవచ్చు సండే వెళ్తారా మండే వెళ్తారో తెలియదు ఈ సినిమా ఒకటి ఉంది అరే ఇలాంటి ఒక ఎంటర్టైన్మెంట్ అని చెప్తున్నారు అన్నది గ్రౌండ్ లెవెల్కి రీచ్ అయితే బాగుంటుంది కొంచెం డౌన్ సెంటర్స్కి రీచ్ అయితే బాగుంటుంది నా ఉద్దేశంతో వెళ్ళాను ఐఎమ్ సో హ్యాపీ సార్ ఎక్కడికి వెళ్ళినా కుర్రాలు అయితే ఇంత ముందు ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు నా సినిమా పేరు లేకపోతే నా పేరు పిలిచేవాళ్ళు ఇప్పుడు నా పేరు ఎవరూ పిలవట్లేదు అయితే లూడో ఆడదాం అంటున్నారు లేకపోతే లైఫ్ ఎలా ఉందని అడుగుతున్నారు లేకపోతే సమ్ వాట్ ఎవర్ ఆ కనెక్ట్ అయినప్పుడు వచ్చినది ఉంటుంది కదా సార్ ఒక యూత్ అయితే అలా ఎంగేజ్ అయిపోయారు ఆ ఫ్యామిలీస్ కూడా ఎవరైనా కలిసినప్పుడు ఏంటమ్మా ఎలా ఉంది వాళ్ళు చిన్నగా ఆ క్వశ్చన్ ఉంది కాబట్టి ఏంటమ్మా మా పక్క ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే కదా అంటే వాళ్ళకి నేను లేదు సార్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే చూడండి చెప్తున్నాను బట్ వెరీ హ్యాపీ ఏంటంటే గ్రౌండ్ అయితే రీచ్ అయింది సార్ ఇట్స్ ఆల్ డిపెండ్స్ ఆన్ రేపు మార్నింగ్ టాక్ సార్ మార్నింగ్ మీరు అందరూ సినిమా చాలా బాగుంది నవ్వుకోవచ్చు అని మీరు అందరూ అన్నారంటే మాత్రం ఇంటిలో పాది పరిగెడతారు సార్ నరేష్ గారు ఇక్కడ సార్ సామాజిక వర్గమన చేసిన తర్వాత అది ఒక మల్టీస్టార్ ఆ సినిమా మీరు వన్ ఆఫ్ ద హీరో ఆ సినిమాలో ఇందులో కూడా అదే వైపు కనిపిస్తూ ఉంది అంటే మీ నుంచి మీ నుంచి అదేంటి ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్ పీక్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందండి ఈ సినిమా కరెక్ట్ పిక్చర్ చెప్పారంటే ఒకటండి నేను సెకండ్ ఇన్నింగ్స్ ఎంటర్ అయిన తర్వాత వెరీ రేర్ క్యారెక్టర్ అనుకుంది సామాజిక వర్గంలో అండి నిజంగా అది అంత పైకి లేచింది ఆ సినిమా మళ్ళీ దానికొక ఐదు మెట్లు ఎక్కువ క్యారెక్టర్ అనుకుంటున్నాను ఇది చాలా రేర్ క్యారెక్టర్ అండి నిజంగా నా అదృష్టం అది ఈ సినిమాలో నేను ఉండడం ఈ క్యారెక్టర్ నాకు రావడం కిరణ్తో నేను కలిసి చేయడం నాని డైరెక్షన్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను డెఫినెట్గా నా క్యారెక్టర్ అయితే ఇది నా కెరియర్లో ఒక మైల్ రాయ్ అండి అంటే పక్కా మాసస్ యూత్లోకి వెళుతుంది దీంట్లో సో అంతవరకు నేను చెప్పగలుగుతాను ఫిల్మ్ గురించి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ఇందాక కిరణ్ చెప్పినట్టు సంక్రాంతికి వస్తున్నాం ఎలాగ సంక్రాంతి సినిమాను పక్క దీపావళి ఫ్యామిలీ సినిమా అండి ఇది హండ్రెడ్ పర్సెంట్ మూడు తరాలు వెళ్ళి ఎంజాయ్ చేసే సినిమా డెఫినెట్గా అండ్ సాటర్డే సండే ఈ సినిమాకు ఉండదని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఒక వేబ్ లాగా ఉంది నాకు వస్తున్నటువంటి మెసేజెస్ కానీ నేను చదివి ఫాలో అవుతుంది కొంచెం అనలైజ్ చేస్తాను విఆర్ ఎక్స్పెక్టింగ్ అ బిగ్ రిజల్ట్ అండి ఖచ్చితంగా ప్రతి సినిమా బాగుండాలని కోరుకుంటాం ఖచ్చితంగా మా సినిమా నెంబర్ వన్ కావాలని కోరుకుంటాం ఆ కళలు దీనికి ఉన్నాయండి రేపు మార్నింగ్ మీరు చెప్పినట్టు చూస్తున్నాం మేము అందరం పబ్లిక్ థియేటర్లో నేను చాలా తర్వాత పబ్లిక్ థియేటర్కి వెళ్తున్నాం మార్నింగ్ షోకి సో వీఆర్ అ వెయిటింగ్ బిగ్స్ ఎంత పెద్ద హిట్ అని చూస్తున్నాడు కొన్ని ఎలక్షన్స్ వస్తాయి ఎంత మెజారిటీ వచ్చి అంతే డెఫినెట్లీ వీఆర్ వాచింగ్ ఎంత పెద్ద సక్సెస్ అనేది చూస్తున్నాం అంతే దస్ ఒక నిమిషం అంటే మీకు సెంటిమెంట్స్ ఫాలో అవుతారా కే అనే సెంటిమెంట్ కా అనేది మీకు వర్కౌట్ అయింది ఇప్పుడు కే ర్యాంప్ అనేది ఆ రకంగా మీకు ఏమన్నా సెంటిమెంట్స్ లేదు సార్ నేనేం అలా సెంటిమెంట్ ఏం ఫాలో అవును సార్ ఇది డైరెక్టర్ ఇలా వెళ్తే బాగుంటుంది అని ఒక డిస్కషన్తో వచ్చింది అంతే సార్ గారు కే టైటిల్ జస్టిఫికేషన్ ఏంటి సార్ సార్ ఇట్ ఇట్ ఈస్ గోయింగ్ టు బి కంప్లీట్లీ వైబింగ్ ఫిలిం సార్ ఒక మాసీ ఎంటర్టైన్మెంట్ అంటే హీరో క్యారెక్టరేషన్ డిజ్ మొత్తం ఒక క్యారెక్టర్ బేస్డ్ ఫిల్మ్స్ కొన్ని ఉంటాయి కదా సార్ వాడి క్యారెక్టర్ను పట్టుకొని మనం వాడి బిహేవియర్ వాడి వాడు మాట్లాడే మాటలు ఏమన్నా మనం ఎంజాయ్ చేస్తుంటాం కదా ఆ వైబింగ్లో ఉంటుంది సార్ అందుకే కుమార్ ర్యాంప్ ఇట్ ఈస్ గోయింగ్ టు బే కుమార్ ర్యాంప్ సార్ మీరు ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు ఇది క్లీన్ ఎంటర్టైనరా అడల్ట్ ఎంటర్టైనరా సార్ చిన్న చిన్నవేవో ఒకటి రెండు ఏవో ఉంటాయి కానీ బట్ థింగ్ ఏంటంటే కంప్లీట్లీ వెన్యూ అవుట్లుక్ అంటే మేము చాలా మంది సినిమా చూశారు సార్ ఆల్రెడీ డిఫరెంట్ ఏజెస్ వాళ్ళ సినిమా చూశారు సెకండ్ హాఫ్ ఈజ్ కంప్లీట్లీ ఇట్స్ గోయింగ్ టు బి కంప్లీట్లీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫస్ట్ హాఫ్లో కూడా మొత్తం అంత చిన్న యూత్ఫుల్ వైబ్ ఉన్నప్పటికీ ఫ్యామిలీ ఎలిమెంట్స్తో కూడుకుంటుంటారు తప్ప ఫ్యామిలీ అందరూ కూర్చొని వైబింగ్ చేసే ఫిలిమే సార్ ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంటెంట్లో ప్రతి కంటెంట్లో కూడా బూత్ లేకుండా ఒక కంటెంట్ లేదు దాదాపుగా ఏదో ఒక బూత్ డైరెక్ట్ ఉంది లేదా మీనింగ్ వచ్చేలాగా ఉంది అది హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎలా అవుతుంది మీరు లూడో గేమ్ గురించి ఇచ్చిన డైలాగ్స్ సెన్సార్ తీసేసారా ఉందా లేదు సార్ తీసేసారు అది అంటే సెన్సార్లు కదా ముందు నుంచే మేమేం లేదు అది బీప్ ఉంది అది సార్ అది పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటి సినిమాకి పబ్లిసిటీ బజ్ కోసం పెట్టారా లేకపోతే బజ్ కోసం అని ఏం లేదు సార్ ఆ క్యారెక్టర్ పవిత్రంగా మాట్లాడితే వర్కౌట్ అవ్వదు సార్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ పోషించిన మీరు మీ ఇంట్లో మీ తల్లితోటో మీ సిస్టర్ తోటో ఆ పదం వాడతారా పదం సార్ ఆ లూడో గేమ్ లో వచ్చిన పదం నేను అది పలకటానికి మా తల్లితోనో మా తండ్రితో వాళ్ళే సార్ సినిమాలో మా ఫ్రెండ్తో వాడాను మరి తల్లిదండ్రులు చూస్తున్నారు కదా నేను సార్ ఇప్పుడు సార్ ఈ క్వశ్చన్కి నేను పదే పదే ఆన్సర్ చేశాను సార్ ఇప్పటికి నాకు తెలిసిది ఇది ఒక నాలుగో ప్రెస్ మీట్ అంటే మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారేమో కానీ అది కరెక్ట్ అని ఎలా సమర్థించట్లేదు సార్ అది ఫ్యామిలీ చూడొచ్చు హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటున్నారు మదర్ రావచ్చు సిస్టర్ రావచ్చు అందరు రావచ్చు ఒకవేళ అది సెన్సార్ తీయకుండా ఉండి ఉంటే మేము సెన్సార్ అయిందని చెప్తున్నాను కదా సార్ నేను సెన్సార్ మరి మార్కెట్లోకి వదిలేశారు కదా దాన్ని అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్ పబ్లిసిటీ కోసం వదిలేరా అలా పబ్లిసిటీ కోసం వదిలేదు క్యారెక్టర్ ఇలా ఉంటుందని మీరు చెప్పడం ఎథిస్ లేవా ఎవరికి సార్ ఆ పదం వాడటానికి ఎతికల్ గా మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది నాకు ఆ క్యారెక్టర్ వేసినది డిజైన్ చేసినప్పుడు డైరెక్ట్ ఒకటి రాసినప్పుడు నాకు కరెక్ట్ గా అనిపించింది సార్ ఆ క్యారెక్టర్ అలా మీరు తీసేసారు సెన్సార్ లో ఇప్పుడు మీరే తీసేసామని చెప్తున్నారు నో ఆన్సర్ సార్ నాకు ఇంకా మీరు మీరు ఏదో మాట్లాడాలనుకుంటున్నారు ఇంకా మీ ఇష్టం దాన్ని నేను దాన్ని నేను దాన్ని ఐ డోంట్ వన్ టూ ఏమో దీన్ని ఎక్స్టెండ్ చేయాలని నేను అనుకోవట్లేదు మీకు తప్పుగా అనిపిస్తే ప్లీజ్ డోంట్ బీ సీటెడ్ నో ప్రాబ్లమ్ నేను నేను ఒకటి చెప్తానండి అంటే నేను నాకున్న అనుభవంతో నేను చెప్తున్నాను చెప్పండి సార్ సి నేను బ్లాక్ అండ్ వైట్ సినిమా నుంచి చూస్తున్నాను పిల్లోడి నుంచి చూస్తాను సొసైటీలో ఉన్న చేంజెస్ సినిమాలో వస్తాయండి సార్ సరే సొ సినిమా నుంచి సొసైటీకి రాదు సొసైటీ నుంచి వస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక టైంలో హీరోయిన్ టూ పీస్ బికిన్ చేసుకుంటుంది పెద్ద ఇష్యూ అది సెవెంటీస్లో తర్వాత అప్ టు ఎయిటీస్ వరకు కూడా లిప్ లాక్ అనేది ఇట్ వాజ్ బ్యాండ్ సెన్సార్ కట్ చేసేది మరి అదే సెన్సార్ ఇవాళ లిప్లాక్ వదులుతుంది కదండి ఆర్ టైమ్స్ ఆర్ చేంజింగ్ అంటే నేను ఏంటంటే ఈ సినిమా కావాలని ఏ ఒక్క డైలాగ్ కానీ ఒక విజువల్ పెట్టింది కాదండి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత మీరు అనుకున్నటువంటి ఏ ఏ యూ యూఏ ఇవన్నీ కూడా ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ ఏజ్ ఇస్ జస్ట్ నంబర్ అన్నట్టు ఇది కూడా అంతేనండి పీపుల్ ఆర్ టుగెదర్ వాచింగ్ ఇన్ ఆల్ లాంగ్వేజెస్ ఆల్ సార్ట్స్ ఆఫ్ ఫిల్మ్స్ ఖచ్చితంగా మరొకసారి మీరు సినిమా చూడండి నేను రిక్వెస్ట్ అంటే కిరణ్ తరఫున మా యూనిట్ తరఫున అని అంటే సినిమా టోటల్గా చూడండి ఒక క్యారెక్టర్ ఒక ఒక జూలై అల్లరి క్యారెక్టర్ ఎలా మాట్లాడుతుంది ఇవాళ అనేది కిరణ్ క్యారెక్టర్ అనేది కాబట్టి తల్లిదండ్రులతో మాట్లాడినది కాదు ఆయన చెప్పినట్టు ఇట్ ఇస్ దట్స్ ఇట్ తల్లిదండ్రులు చూస్తున్నారు కదా అంటున్నాను అవునండి తలసి ఓటీటీలో చూడలేదండి ఓటీటీ అనేది నాలుగు గోడల మధ్య జరిగేది సార్ ఇప్పుడు సినిమా చూసి నాలుగు గోడల మధ్య ఏమన్నా ఎవరైనా చేస్తుంటారు ఎవరు ఏదైనా చేసుకోవచ్చు సార్ నాలుగు గోడల మధ్య వాళ్ళ ప్రైవేట్ లైఫ్ సార్ అదే అండి థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదండి థియేటర్ కూడా నాలుగు గోడలు ఉన్నాయి కదా కాదు వేసుకొని బజార్లో తిరగరు కదా నేను ఒకటి బజార్లో చూడాలనుకుంటున్నారు థియేటర్ కి నాలుగు గోడలు ఉన్నాయి నాలుగు గోడలకి ఎవరు సరిగ్గా సరే ఇలా సమర్థిస్తున్నారు ఐమ్ వెరీ సారీ సమర్థి సార్ ఐ సారీ అండి చెప్తున్నాము అంతే అంటే ఐ నాట్ ద టైమ్ కాంట్రాక్టింగ్ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాం ఇప్పుడు మేము చెప్తున్నాం అది ఇప్పుడు ఒక్కొక్క సినిమాలో సెన్సార్లో మనం ఊహించినది కూడా కట్స్ ఇస్తారు మన కాదనం కావాలని ఇక్కడ దీంట్లో కానీ ఏది లేదండి ఇట్స్ అన్ అబ్జల్యూట్లీ ఫిలిం ఫ్యామిలీ ఫిలిం యూత్ ఫిలం రేపు మీరు చూస్తారు కదా థియేటర్లో తర్వాత మాట్లాడదాం ఇట్స్ అ మ్యాటర్ ఆఫ్ నదర్ ట్వెల్వ్ అవర్స్ మ్యాక్సిమం లెట్ ఆస్ వాచ్ నరేష్ గారు సార్ ఇక్కడ సార్ హియర్ హియర్ హాయ్ సార్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ అవన్నీ అందులో మీరున్న క్యారెక్టరైజేషన్ అంతా మేము చూస్తున్నాం అయితే ఇందాక మీరు మాటల్లో చాలా బాగా వచ్చింది సినిమా మీరు చూస్తారన్నారు ఇప్పుడు దాకా మీరు ఎంతోమంది డైరెక్టర్స్తో వర్క్ చేసి ఉన్నారు కొత్త వాళ్ళతోటి పాత వాళ్ళతోటి వెరీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళతోటి వాళ్ళందరితోటి డిఫైన్ చేయాలి అనుకుంటే నాని గారిని ఎవరితో డిఫైన్ చేస్తారు అంటే ఈయన డైరెక్షన్ ఎలా అనిపించింది ఎందుకంటే టూ వర్డ్స్ రేపొత్తనే సినిమా రిలీజ్ అవబోతుంది అండ్ మీరు అందరూ చాలా చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు దా కాన్ఫిడెంట్ వెనకాల ఉన్న రీజన్ ఏంటి సార్ ఏం లేదమ్మా ఒకటి అదే ఇందాక సార్ చెప్తున్నది కూడా నేను అదే చెప్తున్నాను ఐ ట్రావెల్డ్ విత్ ఫిల్మ్ ఆల్మే లైఫ్ పుట్టిన దగ్గరనే సినిమా చూస్తున్నాను